నమస్తే అండి, నేను rajak. ఈ గ్రూప్ 2 అంశం మీద pawan kalyan గారు ఎందుకు చొరవ చూపట్లేదు, ఎందుకు రంగంలో దిగట్లేదు? అదే వైసీపీ ప్రభుత్వం ఉంటే కనుక ఈ పార్టీకి ప్రెస్ మీట్లో, ప్రెస్ లెటర్లో ఏమిటి వచ్చాయి, లేదంటే రోడ్డు మీద తిరిగేసేవాడు. మరి ఈ విషయంలో ఎందుకు pawan kalyan గారు రోడ్డు ఎక్కట్లేదని చెప్పేసి కొంతమంది ప్రశ్నించడం జరుగుతుంది. మీరు అర్థం చేసుకోవడంలో లోపమో లేకపోతే రాజకీయాల గురించి పూర్తి అవగాహన లేకపోవడమో నాకైతే తెలియదు. కానీ కొన్ని విషయాలు రీసెంట్గా జరిగినాయి కదా. pawan kalyan గారిని, ఆయన బిడ్డల్ని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి pawan kalyan గారు డిప్యూటీ సీఎం పదవి, ఈ పదవి ఏదైతే హోమ్ మినిస్టర్ కూడా నేను తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి ఒక మాట మాట్లాడితేనే టీడీపీ పార్టీ దగ్గర నుంచి అదేవిధంగా కొన్ని ఎలాంటి మాటల యుద్ధం జరిగిందో మనందరం కూడా చూసాం. pawan kalyan గారు ఇప్పుడు ఈ ఏదైతే ఈ గ్రూప్ 2 ఇష్యూ ఉందో దీని మీద మాట్లాడితే కనుక అది nara lokesh గారికి టచ్ అవుతుంది, nara lokesh గారికి టార్గెట్ అవుతుంది. ఒకటి, pawan kalyan గారు మాట్లాడినంత మాత్రాన దీని మీద చర్యలు తీసుకోవాల్సింది ఒక ఆ పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేస్తున్నటువంటి మంత్రి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి. pawan kalyan గారు రోడ్డు ఎక్కుతారు. దీనివల్ల ఏంటంటే కూటమి ప్రభుత్వానికి ఇంకా నెగిటివిటీ పెరుగుతుంది. రెండోది ఏంటంటే ఏదైనా ఉంటే కనుక ఇష్యూని క్లియర్గా కూర్చొని సాల్వ్ చేసుకోవాలి. మీకు ఒక గంట 2 గంటలు లేదా ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు. మీకు అనుకూలంగా మాత్రమే కూటమి ప్రభుత్వం దగ్గర నుంచి అయితే సంకేతాలు వస్తాయి. దాంట్లో మీరు భయపడాల్సిన పని అయితే లేదు. pawan kalyan గారు ప్రతి అంశం మీద ఎందుకు స్పందించట్లేదు అంటే ప్రభుత్వం ఉన్న తర్వాత అన్నిట్లో ఏళ్ళు పెట్టలేరు. ఆయన ఒకవేళ ఒక ముఖ్యమంత్రి అయి ఉంటే కనుక ఆయన అన్నిట్లో ఏళ్ళు పెడతాడు. బట్ ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, ఉప ముఖ్యమంత్రి మాత్రమే కదా. ఆయన ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలుగుతాడు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలా. pawan kalyan ఏంటి ఈ గ్రూప్ 2 అంశంలో రియాక్ట్ అవ్వట్లేదండి, pawan kalyan ఏంటి ఆ అంశంలో రియాక్ట్ అవ్వట్లేదండి, pawan kalyan ఏంటి మిర్చి సంబంధించినటువంటి ప్రైజ్ విషయంలో రియాక్ట్ కావట్లేదండి. దానికి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళు రియాక్ట్ అవుతారు. ఇప్పుడు మిర్చి ఇష్యూ ఉంది, రేటు తగ్గిపోయింది అన్నారు, క్వింటాకి ఇన్ని వేలు తగ్గిపోయింది అంటున్నారు. సో మిర్చి రైతులంతా కూడా అగమ్యగోచర పరిస్థితిలో ఉన్నారన్నారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అక్కడ మాట్లాడినారు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి రైతులు రియాక్ట్ అయినారు. వెంటనే ఏం చేశారు, chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి దీని మీద సంబంధించి సబ్సిడీలు ఇవ్వండాను, లేకపోతే 25% మీరు కొనుగోలు చేయాలనో, లేకపోతే 70% మీరు ఆదుకోవాలనో, లేదంటే మీరు ఇంకా రేట్ని మీ స్థాయిలో పెంచాలని చెప్పేసి వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా మన కేంద్ర మినిస్టర్లు కూడా రియాక్ట్ అయినారు. కేంద్ర మినిస్టర్లే కాదు, దీనికి సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రియాక్ట్ అవుతాడు. కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించండి. ఒకటో రెండు రోజులు లేట్ అయింది, అన్నిటికీ pawan kalyan గారు స్పందించాలంటే కుదరదు. అది ఆయన ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి మాదిరి అన్నింటిలో రియాక్ట్ అయ్యాడు అనుకోండి, అది కూటమికి చెడ్డ పేరు, నెంబర్ 1. నెంబర్ 2, మీరు చూశారు కదా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఎంత జరిగిందో. pawan kalyan గారు సానుకూలంగా క్షమాపణ చెప్పమన్నాడు అందరినీ, వాళ్ళు చెప్పారు కూడా. కానీ pawan kalyan కూడా chandrababu నాయుడు లాగా రాజకీయం చేస్తాడా? pawan kalyan కూడా chandrababu నాయుడు కంటే ముందే స్టేట్మెంట్లు ఇస్తాడా? pawan kalyan కూడా chandrababu నాయుడు లాగా అందరి వెనకాల తిరుగుతాడా? అందరికీ దగ్గరికి వెళ్తాడా? ఇలా రకరకాలు వస్తాయి అన్నమాట. కాబట్టి మీకు ఇంకా ఈ ఇబ్బంది అది సాల్వ్ కాదు, తప్పనిసరిగా pawan kalyan రంగంలో దిగాలనుకుంటే కనుక దిగుతాడు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి, కూటమి ప్రభుత్వం అంటే అందరూ కలిసి ముందుకెళ్ళాలి. ఇప్పుడు nara lokesh గారికి సంబంధించిన పోర్ట్ఫోలియో అంశంలో వెంటనే రియాక్ట్ అయితే కనుక టీడీపీ పార్టీ క్యాడర్ దగ్గర నుంచి, అదే టీడీపీ నాయకత్వం దగ్గర నుంచి, జనసేన పార్టీ నాయకత్వం దగ్గర నుంచి మీ మెయిన్ ఇష్యూ పక్కకు పోయి నీ నాయకులు కార్యకర్తలు కొట్లాడుకుంటారు. కాబట్టి nara lokesh గారు స్పందించకపోతే దీని మీద ఆయన ఎలాంటిదైనా రియాక్షన్ ఇస్తే మీరు మనం అప్పుడు మాట్లాడాలి. బట్ ఆయన సానుకూలంగా స్పందించారు కదా, దీనికి సంబంధించి లేఖ రాశారు, అదేవిధంగా దీన్ని పోస్ట్ పోన్ చేయించినారు. మళ్ళీ నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 11th, ఈ మధ్యలోనే మీకు డేట్స్ అనేవి అడ్జస్ట్ చేస్తారు. కాబట్టి కొంచెం కూల్గా ఉండండి, కామ్గా ఉండండి, తప్పనిసరిగా మీకు కావాల్సినవన్నీ కూడా మీ దగ్గరకు వచ్చి పడతాయి. సో ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. pawan kalyan గారు అన్ని విషయాల్లో నోరెత్తలేరు. ఆయన ఇంకా వర్కౌట్ కాదు, వీళ్ళు కంట్రోల్లో లేరు అనుకున్న టైంలో మాత్రం పక్కాగా ఎక్కేస్తాడు మీదకి, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. మీరు చూసినారు కదా హోమ్ మినిస్టర్ గారి అంశంలో నెగిటివ్ రివ్యూస్ అది అడ్డగోలు ఫోటోలు మార్పులు చేయడం చేసేసారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానంలో రియాక్ట్ అయినాడు కదా. కాబట్టి గుర్తుంచుకోండి, ఆయన ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవుతాడు, బట్ కొంచెం టైం ఇవ్వండి. కానీ అన్నిటికీ వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అవ్వాలంటే కుదరదు, అవ్వదు. లాస్ట్ గవర్నమెంట్లో మీకు అసలు జాబ్ నోటిఫికేషన్ అన్న పడ్డాయా? అట్లీస్ట్ జాబ్ నోటిఫికేషన్ పడుతున్నాయి కదా, మెగా డిఎస్సీ అనో గ్రూప్ 2 అనో ఆ ఎగ్జామ్స్ ఈ ఎగ్జామ్స్ వరుస పెట్టేస్తున్నారు కదా. కాబట్టి కొంచెం ప్రశాంతంగా కూల్గా ఉండండి. మీకు ఇంకా అవ్వదు, ఇది ఈ మనం ఆ కంట్రోల్ తప్పిపోయింది గవర్నమెంట్ అన్న రోజున మనమే గట్టిగా మాట్లాడవచ్చు. చుట్టం కాదు కదా గవర్నమెంట్ మనకేమి, సో మనం పని చేయించుకోవడానికే కదా గవర్నమెంట్ ఉంది. ఆ విషయాన్ని గమనించండి. అన్నిటికీ pawan kalyan రావాలి, జనసేన పార్టీ నాయకులే మాట్లాడాలి. ప్రభుత్వంలో ఉన్న తర్వాత నిజం చెప్తున్నా, నాకు ఈ ప్రభుత్వం కంటే ప్రభుత్వం లేకపోతేనే బాగుంది అనిపించింది. ఎందుకంటే అంత చక్కగా క్వశ్చన్ చేయగలిగే వాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు క్వశ్చన్ చేయాలంటే 1.25 లక్ష ఆలోచనలు వస్తున్నాయి అనమాట. అది పరిస్థితి.